మాజీ మంత్రి కొడాలి నాని ఆరోగ్యానికి సంబంధించిన తాజా సమాచారాన్ని కుటుంబ సభ్యులు తెలిపారు. గత కొన్ని రోజులుగా గుండె సంబంధిత సమస్యతో బాధపడుతున్న కొడాలి నాని హార్ట్ సర్జరీ కోసం ముంబై ఆసుపత్రిలో చేరారు. ఆయనకు డాక్టర్లు బైపాస్ సర్జరీ నిర్వహించారు. ప్రముఖ డాక్టర్ పాండా కొడాలి నానికి సర్జరీ చేశారు. ఈ ఆపరేషన్ విజయవంతం అయింది అని డాక్టర్ల బృందం తెలిపారు. ప్రస్తుతం కొడాలి నాని వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని, మరో మూడు రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉంచుతామని తెలిపారు. ఇక తన మిత్రుడి ఆరోగ్యంపై సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కొడాలి నాని త్వరగా కోలుకోవాలని ఆయన తెలిపారు. నాని కుటుంబ సభ్యులతో మాట్లాడిన జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దిగులు పడవద్దని, త్వరలోనే మళ్ళీ మామూలు మనిషిలా అవుతాడని కుటుంబ సభ్యులకు జూనియర్ ఎన్టీఆర్ ధైర్యం చెప్పారు. ఇక నాని మరియు జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఉన్న స్నేహం గురించి మనకందరికీ తెలిసిందే. ఎన్నో ఏళ్ల నుంచి ఇద్దరు మంచి స్నేహితులు. ఒక విధంగా కొడాలి నాని రాజకీయాల్లోకి రావడానికి ఎన్టీఆర్ కారణమని అందరూ చెప్తుంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నాని ఆరోగ్య పరిస్థితిపై రియాక్ట్ అవ్వడంతో ఈ వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.